త్వం సాక్షాదాత్మాసి నిత్యం అర్థం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతాదు త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రయవతో గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం ఏకదంతం చతుర్హస్తం రథం చ వరదం హస్తే బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పసుకర్ణకం రక్తవాససం రక్తచందానులిప్తాంగం రక్తపుష్పైశ్చ పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ దృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరమం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్ప.
సార్ ఎలా చూడండి సార్, రెడీ అన్న, మీ కెమెరా చిన్నగా వెనక్కి.
పెద్ద చేశారు కదా, మీరు కూడా తాగాలి మాతో.
ఓకే ఓకే సార్, ఒకసారి చేయబెట్టండి madam. Okay sir, sir sir ఒకసారి ఇటు చూడండి సార్. సార్ ఒకసారి అక్కడ చేయబెట్టరండి.
ఎమ్మెల్యే శ్రీ బాలరాజు గారు ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకరోజు ఫోన్ చేశారు, చౌదరి గారు మీతో మాట్లాడాలండి అని. సరే చెప్పండి సార్ అన్న. లేదు లేదు కలవాలి మిమ్మల్ని అన్నారు. నేను అందుబాటులో లేనండి కొన్ని రోజులు అన్నారు. మీరు ఎక్కడుంటారో చెప్పండి, అక్కడికి వస్తానన్నారు. సో విజయవాడలో ఉండే అవకాశం ఉందండి. తక్కువ నేను విజయవాడ వచ్చారు, అక్కడ ఒక రెస్టారెంట్లో కలిసాం మనం. ఇక్కడ చూడండి, ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆలోచన విధానం ఎలా ఉంటుంది. మనం మన ప్రాంతానికి మంచి జరగాలంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరితోనైనా మాట్లాడాలి, మన వాళ్ళకి మంచి జరిగే విధంగా పని చేయించాలి అని ఆయన ధోరణి బాగా నచ్చింది నాకు, సంతోషకరమైన విషయం. తప్పకుండా మా వంతు సహకారం ఎలవేళలా మేము అందజేస్తామని, ఈ ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతం డెవలప్ అవ్వాలని అన్ని విధాల ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఒక ఎత్తు, అలాగే వారికి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు అవనివ్వండి, మహిళా సాధికారత అవనివ్వండి, ఏ విధంగా కొలాబరేట్ అయ్యి మన కార్యక్రమాలు నిర్వహిస్తే సమాజానికి మంచి జరుగుతుందనేది ఆలోచన చేసి ఆ విధంగా తప్పకుండా ముందుకు వెళ్తామని, అన్ని విధాల కలిసి చక్కగా ఈ ఎన్డీఏ పాలనలో ముఖ్యంగా మన రాష్ట్రం, మన జిల్లా, మన నియోజకవర్గం డెవలప్ అయ్యే విధంగా ముందుకు వెళ్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వామ్యం వహించే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నేను గెలిచిన తర్వాత ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ నీటి అవస్థ ఉంది. అలాగే వర్షాకాలంలో కూడా మురికి నీరు తాగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని మాకు చాలా ఆప్తులైనటువంటి తపనా చౌదరి గారిని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన వెంటనే మీకు వాటర్ ప్లాంట్ మేము ఇస్తామండి, అక్కడ గిరిజన ప్రాంతాల్లో మాకు డెవలప్మెంట్ చాలా ముఖ్యం, అలాగే వారికి మంచినీరు అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఉన్నామని ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఆయన అనేక వేల మందికి అనేక విధాలుగా సహాయపడుతున్నారు. దాన్ని మేము ఆయన తరపున తీసుకోవాలని మేము అడగటం జరిగింది. దానికి ఆయన వెంటనే ఈ వాటర్ ప్లాంట్ సంబంధించి అన్ని సామాగ్రిని ఆయన పంపించి వాటర్ ప్లాంట్ని ఇక్కడ పెట్టడం జరిగింది బరింకులపాడు గ్రామంలో. దీనికి సంబంధించి జీలుగుమిల్లి మండలాల్లో ఉన్నటువంటి 12 పంచాయతీలు గ్రామస్తులందరికీ కూడా మేము ఇంటిమేషన్ చేసాం. ఏదైతే వారికి మంచినీరు ఇక్కడ ఏదైతే వాటర్ ప్లాంట్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ నీటిని ఉపయోగించుకునే విధంగా ఇక్కడ నుంచి వాటర్ తీసుకువెళ్ళటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా తపనా చౌదరి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అడిగిన వెంటనే మాకు ఈ ప్లాంట్ని ఏర్పాటు చేశారు. అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ వాటర్ ట్యాంక్ కూడా పంపిస్తామని చెప్పారు. ముఖ్యంగా మా పోలవరం నియోజకవర్గం పై మీ ఉన్నటువంటి మీ అభిమానానికి మా నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే.
ఆయన రాజకీయాల్లోకి వచ్చి పదవులు వచ్చిన తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తాడు. ఆయన సేవ చేసుకుంటూనే ఇవాళ ఇంత స్థాయికి వచ్చాడు. మానవ సేవే మాధవ సేవ అనేది ఎప్పుడు అది ఊరికే పోదు. డెఫినెట్గా డబుల్ ఇంజిన్ సర్కార్లో ఆయన ఉండాలి. లాస్ట్ మినిట్లో తప్పుకోవడం మా అందరికీ బాధ కలిగింది. ఈ రోజున ఆయన మా ఎమ్మెల్యే ఎంపీగా ఆయన ఉంటే కనుక ఈ ప్రాంతం సస్యశ్యామలం. డెఫినెట్గా ఆయన సేవలు ఈ ప్రాంతానికి వాడుకుంటాం. అలాగే మా అధికారికంగా ఎమ్మెల్యే గారి ద్వారా మీకు ఏ రకమైన కార్యక్రమాలు కావాలన్నా కూడా పోలవరం నియోజకవర్గం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. ఇక్కడ బీజేపీ శ్రేణులు, జనసేన శ్రేణులు అన్నదమ్ముల భావంతో కలిసిమెలిసి ఎన్డీఏ టీం అంతా ముందుకెళ్తున్నాం. ఎంత చేసినా సరే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పోలవరం నియోజకవర్గం బాగా వెనకబడిన ప్రాంతం కింద గత ప్రభుత్వాలు ఎన్నన్నా.